డెబ్బై ఎనిమిదవ జాతీయ సైనికుల దినోత్సవం పురస్కరించుకొని గ్లోబల్ పీస్ అసోసియేషన్ వారు చిత్తూరు పట్టణంలోని శ్రీనివాసం మోడర్న్ స్కూల్ నందు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా ఎస్పీ ముఖ్య అతిథిగా వెళ్లడం జరిగింది. ఈ రోజు మనమందరం ఇలా ఇక్కడ కూర్చొని సంతోషంగా నవ్వుతూ మన కుటుంబాలతో కలిసి ఉన్నామంటే అది దేశ సైనికుల వల్లే. మేము పోలీసులుగా ఇక్కడ లా అండ్ ఆర్డర్ ను కాపాడటానికి ఎంత కష్టపడతామో, దేశ సైనికులు మన దేశాన్ని కాపాడటానికి అంతకంటే ఎక్కువ కష్టపడతారు.
బిఫిట్టింగ్ వేలో ఆ కంట్రీకి ఆన్సర్ చేసుకొని మన గౌరవం ఆర్మీ ప్రతిసారి కాపాడారు. సో ఈ ఈవెంట్కి ఇక్కడ రావడం, మీ అందరితో ఉండడం, ఒక మన ఆర్మీని సెలబ్రేట్ చేయడానికి అవకాశం ఇవ్వడానికి చాలా చాలా ధన్యవాదాలు. మేము ఆర్మీలో ఉండకపోయినా ఇక్కడ ఉండేసి మన కర్తవ్యాలు, మన duties as a citizens rules follow చేయాలి. మన పిల్లలకి ఆర్మీ గురించి చెప్పాలి. మరి ఎవరు అక్కడ పెద్ద జనరల్స్ ఉన్నారు, మన జనరల్ ఫీల్డ్ మార్షల్ కరియప్ప నుండి స్టార్ట్ అయ్యి అది చెప్పించుకోవాలి. ప్లస్ ఆ ప్రైడ్ మన కంట్రీ గురించి, మన ఆర్మీ, మన నేవల్ ఎయిర్ ఫోర్స్ గురించి కూడా మేము చెప్పాలా. ప్లస్ ఆ మెసేజ్ ప్రజలకి వెళ్ళాలి అంటే ఇలా ఇలాంటి ఈవెంట్స్ చాలా చాలా ముఖ్యం. ప్లస్ ఎవరెవరు సుప్రీం సాక్రిఫైస్ చేసుకొని ఆ టెర్రరిస్ట్తో ఫైట్ చేసినప్పుడు, ఆ అటాక్ జరిగినప్పుడు వాళ్ళ ప్రాణంకి కూడా లెక్క చేయకుండా మన దేశం కోసం, మన కోసం మేము సురక్షితంగా ఉండాలి, మేము మాకు శాంతి భద్రత ఉండాలి.
నేను టౌన్లో నుంచి ఫోన్ చేస్తాను.
They laid down their life. So ఈ